పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై వచనం. దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అన్నియు క్రీస్తునందు అవును అన్నట్టుగానే ఉన్నవి గనుక మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై అవి ఆయన వలన నిశ్చయములై ఉన్నవి. మన ద్వారా
చెప్పండి, మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై అవి ఆయన వలన నిశ్చయములై ఉన్నవి. ఆమేన్ చెప్పండి అందులో. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాగ్దానములు ఎన్ని అయినను ఎన్నన్నా ఉన్నాయి. దేవుడు ఎన్ని వాగ్దానాలు ఇచ్చినా సరే అన్నీ ఇక్కడేముంది, క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నవి. ఏమో చూద్దాం, కాదేమో, అయిద్దామో, ఆశిద్దాం, ఇటువంటి మాటలు దేవుని దగ్గర ఉండవు. దేవుని దగ్గర ఇటు ఎప్పుడు కూడా వాగ్దానాలు అంటే మాట ఇచ్చేవాడు ఖచ్చితంగా దాన్ని నెరవేరుస్తాడు. ఆయన మాట ఇచ్చేవాడు. చూద్దాంలే అనే మాట అనేవాడు కాదు ఆయన. చేద్దాంలే అనే మాట అనేవాడు కాదు. చేస్తానంటే చేస్తాను, ఇస్తాను అంటే ఇస్తాను. అట్లాగూ నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్ని వాగ్దానాలు ఇచ్చినా సరే అవన్నీ అవునన్నట్టుగానే ఉన్నవి, అవునన్నట్టుగానే ఉన్నవి. దేవునికి మహిమ ఎప్పుడు వస్తుంది తెలుసా? ఎప్పుడు వస్తుంది దేవునికి మహిమ? ఎప్పుడు వస్తుంది? మన ద్వారా. హల్లెలూయా చెప్పండి. మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై అవి ఆయన వలన జరుగుతాయి, నిశ్చయం అవుతాయి. మనం పొందుకున్నప్పుడు, అవి మనకు కలుగున్నప్పుడు దేవునికి మహిమ. చూడండి, మనం పొందుకున్నప్పుడు మనం ఎంత సంతోషపడతామో ఆయన ఇచ్చినప్పుడు అంతే సంతోషపడతాడు, అంతకంటే ఎక్కువ సంతోషపడతాడు. మనకు మేలు చేసే విషయంలో ఆయనకు ఆనందం కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు దేవుని బిడ్డలారా, మనము బాగుంటే ఆయన సంతోషంగా ఉంటాడు. మనము ఆయన వాగ్దానాలన్నిటినీ కూడా నూటికి నూరు శాతం నమ్మాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అన్నీయు క్రీస్తునందు ఏముంది, అవునన్నట్టుగానే ఉన్నవి. మనము ఆదికాండం నుంచి మనం ఒక్కొక్కటిగా ఆలోచన చేస్తామంటే ఆయన తన భక్తులకు ఇచ్చిన వాగ్దానాలు ఏవైతే ఉన్నావో అవన్నీ నెరవేరాయా లేదా? అన్నీ నెరవేరాయి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఎప్పుడు కూడా తన బిడ్డలను సందేహంలో ఉంచడో, ఆశ చూపి విడిచిపెట్టేవాడు కాదు. ఆయన ఏదైనా మాట ఇచ్చాడు అంటే ఖచ్చితంగా తప్పకుండా అది నెరవేరుతుంది, నెరవేరునగాక. మనము ఎక్కువగా ఆయన సన్నిధిలో గడుపుతూ ఉంటే, ప్రార్థన చేస్తూ ఉంటే మన విశ్వాసం కూడా బలపడుతూ ఉంటుంది.
ఒక ఒక గ్రంథంలో మనం చూస్తున్న హబక్కూకు గ్రంథంలో ఏముందంటే, అది ఆలస్యముగా వచ్చినను తప్పక నెరవేరును. హల్లెలూయా చెప్పండి. తప్పక నెరవేరు. మనం ఆలస్యం అనుకుంటాం అంతే, దేవుడు ఎందుకు ఇంత ఆలస్యం చేస్తున్నాడు అనుకుంటాం. కానీ ఆయన తాను నిర్ణయించిన సమయం ఒకటి ఉంది. ఆ నిర్ణయ కాలం వచ్చే వరకు మనము వేచి ఉంటే ఖచ్చితంగా అది మన జీవితంలో నెరవేరుతుంది. నెరవేరునుగాక. దేవుని వాగ్దానములు ఎన్ని అయినను అన్నీ క్రీస్తునందు. అంటే దేవునికి నరులకు మధ్యవర్తిగా క్రీస్తు యేసును నరుడు ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎవరు దీవించబడాలన్నా, మనము ఎవరైనా సరే వర్ధిల్లాలంటే అది క్రీస్తు ద్వారా మాత్రమే జరుగుతూ ఉంది. అని దేవుడు క్రీస్తు ద్వారా క్రీస్తునందు మనల్ని దీవిస్తూ ఉంటాడు. అందుకని మనము చేసేటువంటి ప్రార్థనలో ఏమని మనము ఉచ్చరిస్తాం? మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి అంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి మనకు ఆయన మధ్యవర్తిగా ఉన్నాడు. ఆయన ద్వారా మనకు ప్రతి ఆశీర్వాదము లభిస్తూ ఉంటుంది, దొరుకుతూ ఉంటుంది, పొందుకుందాము గాక. ఆయన లేకుండా మనం ఏ ఆశీర్వాదం కూడా పొందుకోం. దేవుడు తన కుమారుని ద్వారా మనల్ని దీవిస్తూ ఉంటాడు. తన కుమారుని ద్వారా తాను ఏదైతే ఇచ్చాడో వాగ్దానమో అది నెరవేరుస్తూ ఉంటాడు. ఇక్కడ మనం చూస్తున్న క్రీస్తునందు అవును అన్నట్టుగానే ఉన్నవి గనుక మన ద్వారా దేవునికి మహిమ కలుగునట్లుగా కలుగుటకై అవి ఆయన వలన నిశ్చయములనై ఉన్నవి. ప్రియ దేవుని బిడ్డలారా, క్రీస్తునందు మనకు అవన్నీ కలుగుతాయి, క్రీస్తు ద్వారా కలుగుతాయి. వాగ్దానాలు సందేహించకూడదు. ఖచ్చితంగా ఆయన ఎన్ని వాగ్దానాలు తెచ్చాడో అవన్నీ అవును అన్నట్టుగా ఉన్నవి, కానీ సందేహాలతో లేవు. ఆయన మాట ఇచ్చాడంటే ఏది కూడా నెరవేర్చకుండా లేదు. కాబట్టి ఇప్పుడు దేవుని బిడ్డలారా, అపోస్తలుడైన పౌలు ఏమంటున్నాడంటే చూద్దాం, దేవునికి మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై అవి ఆయన వలన, మన ద్వారా దేవునికి మహిమ రావాలి. అంటే మనం బాగుంటే దేవునికి మహిమ. ఇదే మాట యేసు ప్రభు వారు కూడా ఒక మాట చెప్పారు. మత్తయి యోహాను సువార్త పదిహేనవ అధ్యాయంలో ఎనిమిదవ వచనంలో, మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడును. మీరు బహుగా ఫలించాలి.
మీరు బహుగా ఫలించుట వలన నా తండ్రి మహిమపరచబడతాడో. మనం ఫలించకపోతే దేవునికి మహిమ రాదు కదా. కాబట్టి ప్రతి దేవుని బిడ్డరా, అటు తండ్రి అయిన దేవుడు కావచ్చు, ఇక్కడ కుమారుడు యేసుప్రభు వారు కావచ్చు, వారు కోరుకునే దీన్ని మనం బాగా ఫలించాలి. మనం బాగా ఫలించాలి. ఫలించేవాడు ఎక్కడ ఉన్నా సరే ఖచ్చితంగా వాడు ఫలిస్తూనే ఉంటాడు. చెరసాలకి వెళ్ళి ఒక వ్యక్తి ఫలించాడు. ఎవరు చెప్పండి? యోసేపు. దాసుడిగా బానిసగా వెళ్ళాడు, చెరసాలలో వేయబడ్డాడు. అయినా సరే ఆ మొక్కకున్న గుణం పోలా. ఫలించే గుణం ఉంటే ఆ మొక్క ఎక్కడన్నా సరే ఫలించింది. అది చెరసాలలో ఫలించింది, దాసత్వంలో అంటే బానిసగా వెళ్ళినా సరే ఫలించింది, ఎక్కడ ఉన్నా సరే అది ఫలించింది. కొన్ని మొక్కలు ఎక్కడ నాటినా సరే అవి కొన్ని మొక్కలు అవి వాటి గుణం ఏంటంటే పైకి ఎగబాగుతూనే ఉంటాయి. పూల మొక్కలు లోయలో ఉన్న ఎక్కడ ఉన్నా సరే అవి అందంగానే ఉంటాయి, అందంగానే పుష్పాలు పూస్తూ ఉంటాయి. ప్లేసు నేనున్న ప్లేసు మంచిదిగా అనేసి పుష్పం పూయటం మానవు. నేనున్న ప్లేసు మంచిదిగా అనేసి కొన్ని మొక్కలు పైకి ఎగబాగటం మానవు. ప్రతి దేవుని బిడ్డరా, నువ్వు ఎక్కడ ఉన్నా సరే ఫలిస్తావు, ఫలించుదువుగాక. ప్రతి దేవుని బిడ్డరా, దేవుని బిడ్డలు ఫలించుట వల్ల దేవునికి మహిమ. నువ్వు అన్ని విషయాల్లో ఫలించాలి, కొన్ని విషయాల్లో అని కాదు. ప్రతి దేవుని బిడ్డలు అన్ని విషయాల్లో మనం ఫలించాలి. అప్పుడు దేవునికి అది మహిమ అని వాక్యము సెలవిస్తాను. పేదరికంలోనో లేకపోతే బాధలోనో ఎప్పుడు కష్టంలోనో ఉంటే కాదు, కానీ నువ్వు పైకి ఎదుగుతూ ఉన్నప్పుడు అది దేవునికి మహిమ ఉంటుంది, మహిమ కలుగుతూ ఉంటుంది. నీ ద్వారా దేవుని నామము మహిమపరచబడుతూ ఉంటుంది. నిన్ను చూసిన వారు వీరు దేవుని చేత దీవించబడిన వారని చెప్పుకుంటూ ఉంటారు. ఇస్సాకు ప్రియ దేవుని బిడ్డరా, కరువు వచ్చినప్పుడు పొట్ట చేత పుచ్చుకొని తన ఉన్న ఊరు విడిచిపెట్టి వేరొక ఊరికి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళి ఏం చేశాడు? విత్తనము విత్తి విత్తనము విత్తి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. ఆ మాట మనం చూద్దాం ప్రియ దేవుని బిడ్డలారా. ఆది కాండములో ఆది కాండము చాలా శ్రేష్టమైనటువంటి వాగ్దానాలు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు తన బిడ్డలకు ఏదైతే వాగ్దానం ఇస్తూ ఉన్నాడో ఖచ్చితంగా ఆ వాగ్దానాలను నెరవేర్చుటకు ఆయన చెప్పండి సమర్థుడు. ఆది కాండములో మనం చూస్తున్న ఇరవై ఆరవ అధ్యాయంలో ఇరవై ఒకటో వచనం, పన్నెండవ వచనం, ఇరవై ఆరు పన్నెండు, ఇస్సాకు ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించెను గనుక అది.
దేవుని ఆశీర్వాదము నీ కుటుంబంపై, నీ పొలముపై దిగివచ్చునుగాక. గట్టి చెప్పండి ఆమేన్. మరి దేవుని బిడ్డలారా, ఇరవై ఆరవ అధ్యాయం ఒకటో వచనం మనం చూస్తున్నాం. అబ్రహాము దినములలో వచ్చిన మొదటి కరువుగాక మరి ఒక కరువు ఆ దేశంలో వచ్చెను. అప్పుడు ఇస్సాకు గెరారులో ఉన్న ఫిలిష్తీయుల రాజైన అబీమెలెకు నొద్దకు వెళ్ళెను. కరువు వచ్చింది, మరి యొక్క ప్రాంతానికి వెళ్ళాడు, పొట్ట చేత పుచ్చుకుని వెళ్ళాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని ఆశీర్వాదము నీ మీద, నీ కుటుంబం మీద ఉండాలి. కానీ నువ్వు ఎక్కడికి వెళ్ళినా దీవించబడతావు, దీవించబడదుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తున్నాం, ఆ దేశమందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతలు ఫలము పొందెను. యెహోవా అతనిని ఎందుకు దీవించబడ్డాడు? అతనికి నూరంతల ఫలం ఎలా వచ్చింది? దేవుడిచ్చిన వాగ్దానం అది. దేవుడిచ్చిన వాగ్దానం అది. నువ్వు ఎక్కడ అడుగు పెడితే ఆ స్థలము నీది అవుతుందని చెప్పాడు అంతే. ప్రతి దేవుని బిడ్డ, నువ్వు చేసే ప్రయత్నం ఏదైతే ఉందో అది సఫలమవుతుంది అని చెప్పాడు. ఆ విధంగా దేవుడు తన భక్తులకు, తన బిడ్డలకు, తన యందు విశ్వాసం ఉంచిన వారికి ఏ ఏ వాగ్దానాలు ఇచ్చాడో అవన్నీ అవును అన్నట్టుగానే ఉన్నవి, అవి నెరవేర్చబడ్డాయి. ఆ వాగ్దానం చేసిన ఆ దేవుడే ఈరోజు మనకు దేవుడిగా ఉన్నాడు. నూరంతల ఫలము పొందుకుందువుగాక. ప్రతి దేవుని బిడ్డన ఆయన కోరుకునేది ఒకటే, మీరు నమ్మకస్తులుగా ఉండాలి. దేవునికి నమ్మకస్తులుగా ఉండండి, నమ్మకంగా ఉండండి, ప్రార్థన చేయండి. నువ్వు ఏ స్థలంలో ఉండి ప్రార్థన చేసినా సరే, చీకటి గదిలో ఉండి ప్రార్థన చేసినా, చెట్టు కింద ఉండి ప్రార్థన చేసినా, నది ఒడ్డున ఉండి ప్రార్థన చేసినా, పొలంలో ఉండి ప్రార్థన చేసినా, ఎక్కడ ఉండి నువ్వు ప్రార్థన చేసినా సరే దేవుడు నీ నీ వైపు చూస్తాడు, నీ ప్రార్థన వింటాడు. హిజ్కియా, నీవు కన్నీరు విడుచుట నేను చూచితిని, నీవు కన్నీరు విడుచుట నేను చూచితిని, నీ ప్రార్థన అంగీకరించి ఉన్నాను, ఆలకించి ఉన్నాను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని వాగ్దానం ఇచ్చే దేవుడు. ప్రతి దేవుని బిడ్డ తన భక్తుల జీవితంలో ప్రతి వాగ్దానాన్ని కూడా ఆయన నెరవేర్చాడు. ఏ విషయంలో కూడా అధైర్యపడొద్దు, ఏ విషయము కృంగిపోవద్దు, భయపడొద్దు. ఖచ్చితంగా దేవుడు నన్ను చూస్తాడు, ఇస్సాకును దీవించిన రీతిగా నన్ను, నా కుటుంబాన్ని నా దేవుడు దీవిస్తాడు అనేటువంటి ఒక ఆశ, ఒక నిరీక్షణతో, విశ్వాసంతో, నమ్మకంతో ఉండు. ఖచ్చితంగా నీ ఆశను, నీ విశ్వాసాన్ని, నీ నిరీక్షణను ఆయన చూసి ఖచ్చితంగా ప్రతిఫలం ఇస్తాడు. నువ్వు పొందుకుందువు గాక. నీ ఆశ ఎప్పటికీ భంగము కాదు.
ఈరోజు కష్టం ఉందనేసి రేపు కూడా కష్టం ఉంటుంది అనుకోవద్దు. రేపు కూడా కష్టం వచ్చింది అనుకోవద్దు. సమస్య ఉంటుంది, కానీ ఆ సమస్యను జయించేంత శక్తిని దేవుడు నీకు ఇస్తాడు. పొందుకుందువుగాక. ప్రియ దేవుని బిడ్డ, మనం ఈ భూమి మీద ఉన్నంతకాలం ఏదో ఒక రూపంలో సమస్యలు వస్తూనే ఉంటాయి. కానీ ఆ సమస్యలన్నింటినీ కూడా జయించే శక్తిని దేవుడు మనకిస్తాడు. దేవుని వాగ్దానాలు ఎన్ని అయితే ఉన్నవో అవన్నీ కూడా క్రీస్తునందు ఎలా ఉన్నాయి? అవునన్నట్టుగానే ఉన్నవి. సందేహాలుగా, సందేహాన్ని కలిగించేవిగా లేవు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేవారు ఖచ్చితంగా సందేహించకుండా విశ్వాసముతో అడగవలెను, ప్రార్థన చేయవలెను. అబ్రహాంకి ఇచ్చిన దేవుడు, ఇస్సాకు ఇచ్చిన దేవుడు ఈరోజు నీకు ఇస్తాడు. ఆయన వారికి ఏ ఎటువంటి వాగ్దానాలు ఇచ్చాడో అంతకంటే ఇంకా శ్రేష్టమైన వాగ్దానాలతో నా దేవుడు నిన్ను నింపునుగాక. ప్రతి దేవుని బిడ్డలారా, ఎన్ని వాగ్దానాలు ఉన్నా సరే వాటన్నిటినీ నెరవేర్చుటకు ఆయన సమర్థుడు. నెరవేర్చుటకు ఆయన సమర్థుడు, నమ్మదగిన వాడు. ఎందుకంటే క్రీస్తు ద్వారా అది మనం పొందుకుంటాం. క్రీస్తు మనకు ఉన్నాడు, మధ్యవర్తిగా ఆయన ఉన్నాడు. కొన్ని సమయాల్లో నువ్వు ప్రార్థన చేయకపోయినా, కొన్ని సమయాల్లో నువ్వు ప్రార్థన చేయకపోయినా నీకు జరగాల్సింది జరుగుతూ ఉంది. నువ్వు పొందుకోవాల్సింది పొందుకుంటా ఉన్నావు. ఎలా చెప్పండి? ఎలా? మన పక్షముగా ఆయన మొరపెడుతూ ఉన్నాడు. హల్లెలూయా. మన పక్షం, మనం ప్రార్థన చేయకపోయినా, మనం దేవుని అడగకపోయినా, మనం ఏ మనకి ఏది అవసరమో అది వస్తూ ఉంది, మనం పొందుకుంటూ ఉన్నాం. మనకి ఏది అవసరమో అది మనం పొందుకుంటూ ఉన్నాం. అంటే అది మనలో ఉన్న గొప్పతనం కాదు, కానీ మన పక్షముగా ఆయన మొరపెడుతూ ఉన్నాడు తండ్రి అయిన దేవునికి. కాబట్టి మనం దీవించబడుతూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవునికి అసాధ్యమైన చెప్పండి ఏది కూడా లేదు. విశ్వసించు, విశ్వసించు, నా దేవుడు నీ జీవితాన్ని ఖచ్చితంగా ఫలింపజేస్తాడు. ఏది అవసరమో దాన్ని ఖచ్చితంగా నీకు సమకూరుస్తాడో. రోమపత్రికలో ప్రియ దేవుని బిడ్డలారా ఒక మాట మనం చూస్తూ ఉన్నాం. రోమపత్రిక చాలా శ్రేష్టమైనటువంటి వాగ్దానాలు అపోస్తలుడైన పౌలు రోమ సంఘానికి జ్ఞాపకం చేస్తూ ఈ లేఖ రాస్తూ ఉన్నాడు. ఇరవై ఎనిమిదో వచనం, ఎనిమిది ఇరవై ఎనిమిదిలో ఉంది. దేవుని ప్రేమించే వారికి ఆయన అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము. సమకూర్చే దేవుడు మన దేవుడు. మన దేవుడు చెప్పండి సమకూర్చేవాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుడు అంత గొప్పవాడు. నీకు ఎంత అవసరమో అంతకంటే ఎక్కువగా సమకూర్చి నీకు ఇచ్చేవాడు. నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి చెప్పండి కొన్ని సమయాల్లో మన దగ్గర డబ్బులు ఉన్నా పనులు అవ్వవు. కొన్ని సమయాలు అసలు ఏమి లేకపోయినా చెప్పండి పనులు అవుతాయి లేవా? అవుతాయి. అది నాకు అనుభవం. అది లేకపోయినా కొన్ని సమయాల్లో దేవుడు ఆ టయానికి ఆయనే సమకూరుస్తాడు. కొన్నిసార్లు డబ్బులు ఉన్నా సరే మనం ప్రయత్నం చేసినా సరే కొన్నిసార్లు అడుగు ముందుకు పడదు. దేవుని చిత్తం ఎలా ఉంటుందని కొన్నిసార్లు ఏమీ లేకపోయినా నీ జీవితం నేను జరిగిస్తాను, నేను చేస్తాను, నేను సమకూరుస్తాను అని రుజువుపరిచే దేవుడు ఆయన. మన దేవుడు సమకూర్చేవాడు. హల్లెలూయా చెప్పండి. సమకూర్చేవాడు. నువ్వు వెదజల్లు అంతే, పొలంలో వెదజల్లు, ఆయన సమకూరుస్తాడు. అర్థమవుతుంది అన్న వాళ్ళు చెప్పండి హల్లెలూయా. మనం పొలంలో విత్తనాలు విత్తుతాం, పైరు పైరు వస్తుంది. ఏం చేస్తాం మనం? కండ్లన్నీ ఒక దగ్గర ఉంటాయా? మొక్కజొన్న కండ్లు కాస్తాయి కదా, కాపు వచ్చింది, ఏం చేస్తాం? అవన్నీ ఒక దగ్గర ఉండవు, అవన్నీ ఒక దగ్గర ఒక రాశిగా సమకూరుస్తాం. అంటే ముందు వెదజల్లితే ఖచ్చితంగా అవి సమకూర్చబడతాయి. దేవుని పనిలో, దేవుని యొక్క సన్నిధిలో ఆ విధంగా నువ్వు వెదజల్లే వ్యక్తిగా ఉంటే ఖచ్చితంగా నా దేవుడు నీకు ఏది ఇవ్వాలి అది నీకు సమకూరుస్తాడు. సమకూర్చే దేవుడు ఆయన పొందుకొందువుగాక. ఎందుకు సమకూరుస్తాడంట? ఎందుకని సమకూరుస్తాడు చెప్పండి? నీకు మేలు కలుగుటకై. ఆయన నీకు మేలు చేసేవాడే కానీ నీకు ఎప్పటికీ ఆయన ఎన్నటికీ అన్యాయం చేసేవాడు కాదు. నా దేవుడు నాకు అన్యాయం చేశాడు అనుకుంటాం కొన్నిసార్లు మనం, కానీ ఆయన ఎప్పటికీ ఎవరికని అన్యాయం చేసేవాడు కాదు. ప్రతి దేవుని బిడ్డన దేవుడు నమ్మదగినవాడు. మనుష్యులు ఈరోజు ఉన్న మనస్సు రేపొద్దున ఉండకపోవచ్చు, ఈరోజు ఉన్న మంచితనం రేపొద్దున ఉండకపోవచ్చు, కానీ దేవుడు ఎప్పుడు కూడా మార్పు లేనివాడుగా ఉంటాడు. మార్పు లేని దేవుడు ఆయన. ఆయన ఏదైనా వాగ్దానం చేశాడంటే, వాగ్దానం ఇచ్చాడంటే దానిని నెరవేర్చుటకు ఆయన తొందరపడేవాడు, త్వరపడేవాడు ఆయన. త్వరగా నెరవేర్చాలి, త్వరగా న్యాయం చేయడా? ఆయన మాట ఇచ్చాడు అంటే, వాగ్దానం ఇచ్చాడంటే, నువ్వు నమ్మావంటే ఖచ్చితంగా దాన్ని నెరవేర్చుటకు ఆయన త్వరపడతాడు. మనం చూస్తున్నాం, మేలు కలుగుటకి సమస్తమును సమకూడి జరుగుతాయి అంటే సమకూర్చేవాడు ఆయన. ఏ దిక్కు నుంచి నీకు సహాయం రావాలో, ఒకవేళ ఈ దిక్కు ఆగిపోయింది అనుకోవచ్చు మనం, కానీ దేవుడు మరొక దిక్కు ద్వారం తెరుస్తాడు. మరొక దిక్కు దేవుడు ద్వారం తెరుస్తాడు, తెరుచునుగాక. నీ పనులు ఏవి ఆగవు, నీ పనులు ఏవి ఆగవో. ఎందుకంటే నాలుగు దిక్కులలో దేవుడు ఏ దిక్కు నుంచి చేసే నీకు సహాయం పంపిస్తాడు, సమకూరుస్తాడు. నీకు ఏది అవసరమో, ఎవరి ద్వారా అవసరమో ఖచ్చితంగా నీకు సమకూరుస్తాడు. ఎంత గొప్ప దేవుడు అంటే తన సేవకుడు నిద్రిస్తూ ఉండగా దేవుడు కాకుల ద్వారా కాకుల ద్వారా పంపించాడు. ఎలాగైనా సమకూరుస్తాడు అంతే. నువ్వు నమ్ము అంతే, సందేహించొద్దు. ఎలాగైనా నీకు సమకూరుస్తాడు, ఎలాగైనా నీకు ఇస్తాడు. కాకుల ద్వారా తన సేవకుని కడుపు నింపాడు, పంపించాడు, ఆహారం పంపించాడు. కాకికి పెట్టే గుణం ఉంటుందా? తనుగుపోయే గుణమే కానీ పెట్టే గుణం కాకి ఉండదు. కానీ దేవుడు అనుకుంటే దాని ద్వారా కూడా కదా పంపిస్తాడు. ఎలాగైనా దేవుడు సహాయం చేస్తాడు. మరి దేవుని బిడ్డలు సమస్తమును సమకూర్చే దేవుడైనా సమకూడి జరిగే విధంగా నీకు సహాయం చేస్తాడు. తనను చూడండి, దేవుని ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నాయి. ముప్పై ఒకటిలో చూద్దాం. ఇట్లుండగా ఏమందమో, దేవుడు మన పక్షంలో ఉండగా మనకు విరోధి ఎవడు? తన స్వకీయ కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడో? సమస్తమును. మీరు పెన్నుంటే ఈ మాట అనలేదు, సమస్తమును. కొంచెం ఒక దేవుడు ఏదిచ్చినా నీకు సమస్తం చేస్తాడు. సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? తన కుమారుని కంటే ఈ లోకములో ఏది కూడా లేదు గొప్పదే. అటువంటి తన కుమారుణ్ణి మన కొరకు అనుగ్రహించాడు. ప్రియ దేవుని బిడ్డలకు మనం చూస్తున్నాం, తన స్వకీయ కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించినవాడు ఆయనతో పాటు ఆయనతో పాటు సమస్తమును మనకు అనుగ్రహిస్తాడు. నీకు ఏది కొరత ఉండదు. అందుకే భక్తుడు దావీదు అంటాడు, సింహ పిల్లలు లేమి గలవై ఆకలి కొనును కానీ యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఏ మేలు కొదువై ఉండదో. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ మేలు కొదువై ఉండదు, సమస్తమును నీకు అనుగ్రహిస్తాడు. నీకు నాకు అది కొరతగా ఉంది, అది కొదువుగా ఉంది అనుకుంటాం, కృంగిపోతూ ఉంటాం. కానీ దేవుడు ఉన్నాడనే ధైర్యం మనకు ఉండాలి. నా దేవుడు నాకు ఇస్తాడు, ఈ రోజు కాకపోయినా రేపైనా ఇస్తాడు, ఈ రోజు కాకపోయినా రేపైనా నా దేవుడు నాకు చేస్తాడు. నమ్ము, నమ్మకాన్ని విడిచిపెట్టొద్దు. నమ్మకాన్ని విడిచిపెట్టావు కృంగిపోతావు. విశ్వాసాన్ని విడిచిపెడితే నీవు కృంగిపోతావు, నలిగిపోతావు. కానీ వాటిని విడిచిపెట్టి గట్టిగా పట్టుకో. నిన్ను ఏది కూడా కృంగదీయలేదో, నిన్ను ఏది కూడా పడగొట్టలేదో. ఎటువంటి పరిస్థితి వచ్చినా నా దేవుడు ప్రతి పరిస్థితిని నీకు అనుకూలంగా మార్చునుగాక. మార్చే దేవుడు ఆయన. ఎందుకంటే వాగ్దానం ఇచ్చినవాడు నమ్మదగినవాడు, మనల్ని పిలిచినవాడు నమ్మదగినవాడు. మనం అనుకున్న వాటికంటే, ఊహించు వాటికంటే ఎక్కువగా ఇచ్చుటకు, అనుగ్రహించుటకు ఆయన సమర్థుడు, శక్తిమంతుడు. మనం అనుకున్న వాటికంటే, ఊహించు వాటికంటే ఆయన ఎక్కువగా ఇస్తాడు.
ప్రతి మార్గము సరళమగునగాక, ప్రతి తలుపు తెరవబడునగాక. ప్రతి దేవుని బిడ్డ, దేవుడు ఏదైనా చేస్తాడు. దేవుడు తనిచ్చిన వాగ్దానాలు ఏవైతే ఉన్నావో అవన్నీ అవును అన్నట్టుగానే ఉన్నవి, కానీ సందేహంగా ఉండవు. సందేహించకూడదు. ఆయన ఏదైనా వాగ్దానం ఇస్తే మనిషికి అసాధ్యం కావచ్చు, కానీ దేవునికి అది సాధ్యమే. ఎందుకంటే ఆయన వాగ్దానాలు అంత శక్తివంతమైనవి, ఆయన వాగ్దానాలు అంత బలమైనవి, అంత శక్తివంతమైనవి. ఆయన వాగ్దానం మీద నువ్వు ఆధారపడు, నువ్వు నమ్మకంతో ఉండు, ఖచ్చితంగా ఆ వాగ్దానం నీ జీవితంలో నెరవేరుతుంది, నెరవేరునగాక. ప్రార్థన చేసుకుందాం, మోకరించండి, ప్రార్థన చేసుకుందాం.